హాయ్ అండి. నేను ఈరోజు మీకు ఒక డిఫరెంట్ స్టోరీ షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే మంగళవారం రాత్రి రహస్యం. కొండపల్లి అని ఒక చిన్న గ్రామంలో అక్కడ ఒక విచిత్రమైన విశ్వాసం ఉండేది. గ్రామస్తులు చెబుతూ ఉండేవారు, మంగళవారం రాత్రి పాత చెట్టు కింద ఎవ్వరూ వెళ్ళకూడదు. వెళ్తే వారు తిరిగి ఉదయానికి ఇంటికి రారు. ఈ మాటలు వినగానే పిల్లలు భయపడి ఇంట్లోనే ఉండేవారు. కానీ 16 ఏళ్ల సీతమ్మ మాత్రం చాలా ధైర్యంగా ఉండేది. ఆమెకి అబద్ధాలు నచ్చేవి కాదు. ఒకరోజు మంగళవారం రాత్రి చంద్రుడు మేఘాల మధ్య దాగి వెలుగులు ఆడుతుండగా సీతమ్మ నిర్ణయం తీసుకుంది. నేను నిజం తెలుసుకుంటాను అని చెప్పి తల్లిదండ్రులు నిద్రపోయాక బయటికి వెళ్ళింది. ఆమె ఆ చెట్టు దగ్గరికి చేరుకున్నప్పుడు గాలి బలంగా వీచింది. ఒక్కసారిగా చెట్టు వేర్ల దగ్గర ఒక వెలుగు కాంతి కనిపించింది. సీతమ్మ దగ్గరగా వెళ్ళి చూసింది. అక్కడ ఒక రహస్య పెట్టె. ఆమె ఆ పెట్టెని తెరిచింది. లోపల బంగారము, వెండి, పాత కాగితాలు ఉన్నాయి. ఆ కాగితాలపై ఇలా రాసి ఉంది: ఈ చెట్టు కింద స్వర్ణ భండారం దాచబడింది. దానిని కాపాడేందుకు గ్రామ పెద్దలు భయపడే కథలు సృష్టించారు. కానీ నిజమైన ధైర్యవంతుడు మాత్రమే దీన్ని కనుగొంటాడు. సీతమ్మ ఆశ్చర్యపోయింది. మరుసటి రోజు గ్రామస్తులందరినీ పిలిచి నిజం చెప్పింది. గ్రామం సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఆ సంపదతో వారు పాఠశాలలు, నీటి బావులు, రోడ్లు కట్టించారు. ఆ రోజు నుండి గ్రామంలో ఒక కొత్త నానుడు పుట్టింది: భయం వెనకాల నిజం దాగి ఉంటుంది. ధైర్యమే దాన్ని వెలుగులోకి తెస్తుంది. ఎవరో భయపెట్టే స్టోరీలు చెప్తారు. కానీ అవన్నీ నమ్మి మనం పట్టుకొని కూర్చొని.